ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పిల్లలు పుట్టడం అనే ప్రక్రియ ఈ మధ్య చాలా ఆటంకాలతో జరుగుతున్నది. కొత్తగా వివాహమైన దంపతులను తీసుకుంటే ప్రతి 6 జంటలకి ఒక జంటకు సంతానలేమి సంబంధమైన సమస్య ఉందని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు లాస్ట్ ఇయర్ ఇవ్వటం జరిగింది. ప్రతి 6 జంటలకు ఒక జంట సంతాన సంబంధమైన సమస్యలు ఉంటున్నాయంటే ఊహించుకోండి ఎంత ఎక్కువ పర్సంటేజ్ ఇది పెరిగిపోయిందో. మరి ఈ సంతానలేమి సంబంధమైన సమస్యని ఎప్పుడు నిర్ధారిస్తారు అంటే, భార్యాభర్తలు పిల్లల్ని కనాలి అని సంకల్పం చేసి అక్కడి నుంచి ప్రయత్నం చేస్తే, ఒక సంవత్సరం ప్రయత్నం చేసినా పిల్లలు పుట్టకపోతే, 12 నెలలు ప్రయత్నించినా పిల్లలకు పుట్టకపోతే ఈ జంటని సంతానలేమి సంబంధమైన సమస్యతో బాధపడే జంటగా ఆ లిస్టులో వేస్తారనమాట. అట్లా ఇలా ప్రతి 6 జంటలకి ఒక జంట ఉందంటే ప్రపంచవ్యాప్తంగా ఊహించండి ఇక. అంటే హార్మోన్స్ అనేవి అంత డిస్టర్బ్ అయిపోవటానికి నేటి జీవనశైలి కారణం. ఇంకొక 10-15 ఏళ్ళు పోతే అసలు పిల్లలు పుట్టడానికి పనికి రాకుండా అయిపోతారు. ఎవరికన్నా పిల్లలు పుడితే వాళ్ళకి పిల్లలు పుట్టారటండి అని చెప్పుకునే రోజులు రాబోతున్నాయి. ఆరోగ్యకరంగా హెల్దీగా ఉంటే సంతానం కలగటం అనేది ఎంత సిస్టమేటిక్గా ఉంటుందంటానికి ఒక్క ఎగ్జాంపుల్ నేను చెప్తా. సంవత్సరానికి ఒకే రోజు కలిస్తే ఒక్కసారి కలయికే గర్భం వచ్చేస్తుంది. ఏంటనుకుంటున్నారా? ఆవులకి 12 నెలలకు ఒకసారి ఎగ్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఎగ్ రిలీజ్ అయిన వెంటనే లోపల కొన్ని హార్మోన్ చేంజెస్ మొదలవుతాయి కదా, దానివల్ల కొన్ని బ్లడ్లో కలుస్తాయి, అవి యూరిన్ ద్వారా బయటకు వస్తాయి. ఆవుకి ఎగ్ రిలీజ్ అయిన రోజున యూరిన్ స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది. అంతకుముందు ఆవు ఎద్దు పక్క పక్కనే సంవత్సరం నుంచి కలిసి పక్కనే ఉన్నప్పటికీ ఒక్కరోజు కూడా ఆవుకి ఎద్దు మీద కోరిక రాదు, ఎద్దుకి ఆవు మీద కోరిక రాదు. కలిసే ప్రయత్నం చేయవు, ఎందుకంటే హార్మోన్స్ లేనప్పుడు వాటికి స్టిమ్యులేషన్ రాదనమాట. ఎప్పుడైతే ఆవుకి ఎగ్ రిలీజ్ అయిందో ఆ స్మెల్ యూరిన్ ద్వారా వెళ్ళిపోవటం, అప్పుడు ఎద్దుకి ఆ వాసన తెలిసిపోతుంది అనమాట. ఇక ఆవుకు కూడా ఏం కోరిక కలుగుతుంది? ఎగ్ రిలీజ్ అయిన తర్వాత టెంపరేచర్ రైజ్ అవ్వటం, ఎద్దుని కలవాలి అనే కోరిక తనకు మొదలవుతుంది. తాడుని తెంపేసుకోవాలి, ఇప్పేసుకుని వెళ్ళిపోవాలి. అందుకని తాడుని తెంపుకోవాలి, ఇప్పుకోవడానికి అరుస్తుంది. అరుపు పిచ్చి అరుపులు ఉంటాయి. ఆ గడ్డి కావాలి, కుడితి కావాలి, లేకపోతే నీళ్లు కావాలని అడిగినప్పుడు అరుపు వేరు, పాము కనపడింది అనుకోండి దగ్గరకు వస్తే అప్పుడు అరిచే అరుపు వేరు ఉంటుంది. ఆవుకి ఎగ్గ రిలీజ్ అయినప్పుడు ఎద్దు కోసం అరిచే అరుపు వేరుగా ఉంటుంది, అది రైతుకు తెలుస్తుంది అనమాట. తాడు లాక్కుంటూ ఉంటుంది. యోని భాగం దగ్గర జిగురకు స్రవించటం, అక్కడ వ్యాకోచించటం, రోజు అట్లా ముడుచుకుని డ్రైగా ఉంటుంది, అక్కడ వెడల్పోవటం, జిగురు రావటం అన్నీ ఆటోమేటిక్ జరిగిపోతాయి. ఈ ఎద్దుకు వాసన వచ్చి దానికి ఒక కోరిక కలుగుతుంది, అది తాడు తెంపుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక ఈ అరుపుల్ని విని, ఈ ఆవు యొక్క అరుపుల్ని విని ఆ రైతు అన్న ఓ టైం అయింది అని ఆవు ఎదకొచ్చిందని రైతు గ్రహించి ఆ అరుపును బట్టి తాడు ఓడదీసేస్తాడు. ఇప్పుడు ఆవుకి ఎద్దు మీద కోరుకుంది, ఎద్దుకి ఆవు మీద కోరుకుంది. ఇప్పుడు చూడండి, రెండు రకాలుగా కరెక్ట్గా టైం ఇది. అందుకని ఒక్కసారి ఆవుని ఎద్దు కలుస్తుంది, ఎద్దు నుంచి వీర్యకణాలు ఆవు యోని మార్గంలోకి వెళ్ళిపోతాయి. చూడండి, సంవత్సరానికి 12 నెలలకు గాను ఒక్కసారి ఎగ్ రిలీజ్ అయింది, ఒక్కసారి కలయికే గర్భం వచ్చేస్తుంది. మళ్ళీ అప్పుడు గర్భం వస్తే మళ్ళీ 12 మంత్స్ దాకా ఎగ్ రిలీజ్ కాదు. ఇట్లా ఆవు సుమారుగా హెల్దీగా ఉంటే 17 దూడలను పెట్టేస్తుందండి. అంటే 18 సంవత్సరాలు యావరేజ్న ఆవు బ్రతుకుతుంది, 17 కానుపులుగా ఉంటుంది, 17 సార్లే ఆవు ఎద్దును కలుస్తుందండి. అంటే అంత సిస్టమేటిక్గా ఎందుకు ఉంటున్నాయండి? మన దొడ్లో పెరిగే ఆవే ఇంత సిస్టమేటిక్గా జీవిస్తుంటే, ఇంత సింపుల్గా సంవత్సరంలో ఒక్కసారి కలిసి గర్భాన్ని ధారణ చేసుకుంటుంటే ఏం కర్మ అండి మనకిది? సంవత్సరాల తరబడి కలిసినా పిల్లలు పుట్టట్లేదు, 5 ఏళ్ళు 10 ఏళ్ళు కలిసినా పిల్లలు పుట్టట్లేదు. అసలు లోపల ఏమైనా ఉంటే కదా, హార్మోన్స్ ఉంటే కదా, వీరికణాలు ఉంటే కదా, ఎగ్ సరిగా ఉంటే కదా. ఆవిడకి ఎగ్గ రిలీజ్ అయితే ఈయనకి వీరికణాలు సరిగా ఉండవు, ఇలా ఈయనకి వెళ్ళినప్పుడు ఆవిడకి ఎగ్గ సరిగా ఉండదు. అందుకని ఇలాంటి అస్తవ్యస్తమైన జీవన విధానంతో సంతానానికనే యోగ్యత లేకుండా బిడ్డలు తయారవుతున్నారంటే అలాంటి స్థితిని ఇలా కలిగించడానికి కారకులు తల్లిదండ్రులు. ఈ పాపమంతా పేరెంట్స్ అంటా నేను. అంటే మీ పిల్లల సంతానాన్ని కంటానికి కూడా పనికిరానట్టుగా మీరు పెంచారు అంటున్నా నేను. మరి ఇప్పుడు అంటే ఏం పెట్టాలో తెలియదు, ఏం చిన్నప్పుడు అలవాటు చేస్తే మంచిదో తెలియదు, ఏం తినకూడదో తెలియదు, ఎప్పుడు తినకూడదో తెలియదు. పేరెంట్స్కి ఇలాంటి అవగాహన లేకపోవటం వల్ల పిల్లల జీవితాలు ఇట్లా బలైపోతున్నాయి ఈ రోజుల్లో. అందుకని పిల్లలు పుట్టకపోతే అప్పుడు పేరెంట్సే ఏడుస్తుంటారు. మరి పరిష్కారం లేదా అంటే ఎంత సింపుల్గా పరిష్కారం ఉందో దీనికి. హెల్దీగా ఉండే స్త్రీకి ఎంత సిస్టమేటిక్గా హార్మోన్స్ ఉంటాయంటే కరెక్ట్గా 26 డేస్ సైకిల్లో పీరియడ్స్ మొదలైన రోజు నుంచి 14వ రోజు ఎగ్ కరెక్ట్గా విడుదలవుతుందండి. ఇప్పుడు మేము చెప్పే న్యాచురల్ ఫుడ్స్ తింటూ, నట్స్, స్ప్రౌట్స్, డ్రై ఫ్రూట్స్ తింటూ, ఫ్రూట్స్ ఎక్కువ తింటూ, వ్యాయామాలు చేసి న్యాచురల్ లైఫ్ స్టైల్ జీవనశైలి ఫాలో అయ్యే వాళ్ళందరికీ అంత సిస్టమేటిక్గా విడుదలయ్యే వాళ్ళకి వందల మంది, వేల మంది కరెక్ట్గా 14వ రోజున ఎగ్ విడుదలవుతుంది. అసలు ఎగ్ విడుదలైన రోజున మీరు ఏం చూసుకోవక్కర్లా, మీ ఆలోచనలు బట్టే 14వ రోజున మీరు లెక్కెట్టుకోవచ్చండి. రోజుటి కంటే డిఫరెంట్గా ఉంటుంది ఎగ్ రిలీజ్ అయిన రోజున. మీరెవరు గమనించుకోక మీకు తెలియట్లేదు, కానీ ఆడవారికి ఆ రోజున టెంపరేచర్ రోజుటి కంటే 1 డిగ్రీ వేరియేషన్ ఉంటుంది. లోపల మీకు వేడి అంటే లోపల టెంపరేచర్ పెరిగినప్పుడు సిమ్టమ్స్ రోజుటి కంటే డిఫరెంట్గా తెలుస్తాయి. కోరిక ఆ భాగంలో ఎక్కువ కలుగుతూ ఉంటుంది ఆ రోజులో. ఆ మర్మావయవాల భాగాల్లో జిగురు ఎక్కువ స్రవిస్తూ ఉంటాయి. స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది ఆ భాగంలో ఆ రోజున. ఇవన్నీ కూడా ఎగ్ రిలీజ్ అయినప్పుడు కనిపించే లక్షణాలు.
ఇప్పుడు ఈ లక్షణాలను బట్టే ఎద్దు ఆకర్షితమైంది ఆవుకి. ఈ లక్షణాలు కరెక్ట్గా వస్తాయి. ఇతర రోజులు ఎప్పుడు కలిసినా కలవపోయినా ఈ ఒక్కరోజు కలిస్తే చాలు, కరెక్ట్గా ఆడవారికి ఇవన్నీ రిలీజ్ అయ్యి ఎగ్ ఫెలోపియన్ ట్యూబ్లోకి వచ్చి రెడీగా ఉందని అర్థం. అప్పుడు కనుక మగవారితో కలయిక జరిపితే అప్పుడు కరెక్ట్గా హెల్దీ వీర్యకణాలు కనుక వారికి కూడా ఉండి సిస్టమేటిక్గా ఫాలో అయ్యి ఆ రోజు ఒక్కసారి కలిస్తేనే అదే రోజు గర్భం వచ్చేస్తుంది. ఒక్కసారి కలయికతో గర్భం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంత సిస్టమేటిక్గా హార్మోన్స్ రిలీజ్ అయ్యి సంతాన సాఫల్యం సవ్యంగా జరగాలి అంటే మరి మీరు ఇప్పటికైనా సరే ఆలోచించండి. యూత్ అందరూ వయసు వచ్చింది, ఉద్యోగం వచ్చిందని పెళ్లి చేసుకుంటున్నాం, కానీ కంటానికి శరీరంలో యోగ్యత లేకుండా అయిపోయింది. కాబట్టి మీరు మారండి, ఆహారపు అలవాట్లు మార్చుకోండి. ఇలాంటి సమస్యల కోసం లక్షల ఖర్చు పెట్టుకునే స్థితి మీకు రాకూడదని కాస్త ఆలోచిస్తే మంచిది. అందుచేత మంచి హార్మోన్స్ని తయారు చేసే ఆహారం తినండి. ఉదయం పూట ఒక గ్లాసు వెజిటబుల్ జ్యూస్ తాగండి, కాఫీ టీలు పాలు మానేసి. ముప్పావు గంట గడిచాక 3 రకాల మొలకలు, పెసలు, బొబ్బర్ల, శనగలు, పళ్ళు బ్రేక్ఫాస్ట్లో పెట్టుకోండి. గింజకు మొక్కొచ్చినట్టు మీకు ఎగ్స్ కరెక్ట్గా వస్తాయి. అలా మంచి బ్రేక్ఫాస్ట్ పెట్టుకు తినండి రోజు. కనీసం 6 రోజులైనా తినండి. ఒక్కరోజు సండే ఎంజాయ్ చేయండి. సాయంకాల పూట 5ంటికి ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తాగండి. 6:30 కల్లా ఎండు విత్తనాలు నానపెట్టుకుని బాదం పప్పులు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు, పిస్తా పప్పులు, పుచ్చగింజల పప్పు, ఇట్లాంటి పప్పులన్నీ పెట్టుకుని అన్నేసి అన్నేసి అవి తినేసి ఖర్జూరాలు, అంజీరా, కిస్మిస్, ఫ్రూట్స్ తినండి. ఇట్లా 2 పూట్ల న్యాచురల్ డైట్ తినండి. మధ్యాహ్న పూట మీకు ఇష్టమైన ఆహారం తిన్నా ఈ న్యాచురల్ డైట్కి హార్మోన్స్ సవ్యంగా తయారవుతాయి. సిస్టమాటిక్ లక్షణాలన్నీ వస్తాయి మళ్ళీ మీకు. ఎర్లీగా తినేయండి, నైట్ తినకండి. కొత్త వ్యాయామం చేసుకోండి, 1 గంట 2 గంటల రోజుకి చేయండి. కొన్ని నెలలు తిరగకుండానే మీలో మార్పులు వచ్చేసి అటు మగవాళ్ళకి ఇటు ఆడవాళ్ళకి హార్మోన్ సెట్ అయ్యి చక్కగా సంతాన సాఫల్యం సులభంగా జరుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.